Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఏడాది తర్వాత ఒకవేళ వీళ్ళు అధికారంలోకి వస్తే కలిసి ఉండకపోవచ్చు అని చెబుతున్నారు. అంటే వెనకాల చక్రం తిప్పేది ఏ పార్టీ తిప్పుతుంది అంటున్నారు? ఏ పార్టీ మీద ఎలా ఏం జరగబోతోంది మీ అంచనా, ఒక ఊహ?
ఉత్తర భారతీయ జనతా పార్టీ తిప్పే అవకాశం ఉంది. ఏది ఏమైనా వాళ్ళు ఒకటి కాదండి. రామ్ మాధవ్ గారిని సీనియర్ మోస్ట్, ఆయన సిద్ధాంతకర్త, ఇన్స్టా పొలిటీషియన్గా కంటే కూడా తన జీవితాన్ని ఒక బ్రహ్మచారిగా పార్టీకి అంకితం చేసిన ఆయన ఐడియాలజికల్ బేస్కి వెళ్తారు. సరే, నేను విభేదించవచ్చు ఆయన విధానాల్లో, కానీ ఆయన ఏం మాట్లాడారు, మాది చారిటీ చేసే పార్టీ కాదు, కోల్డ్ బ్లడెడ్ పాలిటిక్స్ ఇక్కడ నడుస్తున్నాయి, we have to live with that అన్నాడు ఆయన. We will do అన్నాడు. ఇవాళ దక్షిణాది మీద దండయాత్ర అన్నాడు. ఎవరైతే నేను ఆ పార్టీ స్టాండ్ని, ఇప్పుడు పార్టీ ఆంధ్రప్రదేశ్ చేస్తున్న అన్యాయాన్ని వ్యతిరేకిస్తానని నా పార్టీ రాజకీయ విధానాన్ని వాళ్ళ ఇష్టం కదండి. మన వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ కనుక ఆ సీన్లో తప్పుకుంటే ఆ పార్టీ ప్లేస్ని బీజేపీ భర్తీ చేయాలి. తెలంగాణలో బీఆర్ఎస్ అయిపోతేనే దీన్ని భర్తీ చేయాలి. కేసీఆర్ గారు నువ్వు నేర్పిన విద్య నీరజాక్ష కానీ మన రెండు ఇంటర్లింక్ ఎందుకంటానంటే ఇక్కడ తెలుగుదేశాన్ని ఫినిష్ చేశారు రెండు ప్రాంతీయ పార్టీలు ఉంటే ఇబ్బంది అని. కేసీఆర్ గారు ఫస్ట్ తెలుగుదేశాన్ని ఫినిష్ చేశారు. ఎందుకని ఆ బ్యాచ్ ఇటు కలిసింది మొత్తం అంతా. ఇవాళ బీజేపీ ఏమవుతుంది, ముందర జాతీయ పార్టీలు మనం కూర్చుందాం, కమ్యూనిస్టులు ఏదో ఉన్నారు, కాంగ్రెస్, వీళ్ళు ఉండకూడదు, వీళ్ళు లేకపోతే రెండు జాతీయ పార్టీలు ఉంటాయి. అందుకని ఫస్ట్ ఫినిష్ చేసేది ఎవరిని? Not Congress, BRS, Telangana. అక్కడ కూడా తెలుగుదేశం పార్టీని ఓటింగ్ ఎక్కడికి అక్కడ డిఫరెన్స్ ఏంటంటే అక్కడ తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో మైనార్టీ ఓటింగ్ మీరు చాలామందికి బహుశా తెలియకపోవచ్చు, వాళ్ళు ఆశ్చర్యపోవచ్చు. అఫీషియల్గా క్రిస్టియన్ ఓటింగ్ అండి 1.2% 2% ఉంది. కానీ అన్అఫీషియల్గా క్రిస్టియన్ మత అవలంబికులు 25% అన్బిలీవబుల్ అయి ఉండొచ్చు అండి. 25% ఆంధ్రప్రదేశ్లో దాటిపోయారని అంచనా. మీరు నమ్మకపోయినా మీరు రెండు ఊళ్ళకి తీసుకెళ్తాను నేను. అరకులో ఎంతమంది ఉన్నారు నేను ఒక్కొక్కరు కాన్స్టిట్యున్సీకి తీసుకెళ్తాను, నమ్మలేరు మీరు. అవలంబికులు అంటే వాళ్ళు డైరెక్ట్కి వెళ్తారు చెప్తున్నాను ఇవాళ. అది కాకుండా 8 ఇప్పుడు తెలంగాణ విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో 12.6 పెరిగింది, ఆంధ్రప్రదేశ్లో ముస్లిం మైనార్టీ సంఖ్య తగ్గింది. తగ్గడం పాపులేషన్ తగ్గిపోలేదు, పర్సంటేజ్ తగ్గింది. ఇంక్లూడింగ్ దూదేకుల తీసేస్తే 7% ప్లస్ వాళ్ళు ఉన్నారు. దూదేకులు ఎక్కువ మంది శ్రీరాముడి విగ్రహం కూడా ఉంటుంది ఇంట్లో చాలామంది దగ్గర. ఈ నేపథ్యంలో ఈ మైనార్టీ ఓటింగ్ ఎలాగో బీజేపీ కాదు, అందువల్ల పోచింగ్ గ్రౌండ్, వేటాడే పులి మీరు ఎంత పెద్ద పులి అన్నా బలహీనంగా ఉన్న క్యాండిడేట్ని ఎంచుకుంటుంది, తనకి వనరబుల్ ఏదైతే ఎంచుకుంటుంది. నేను చెప్పింది సిద్ధాంతపరంగా వాళ్ళ ఆలోచన కరెక్ట్, నేను విభేదించవచ్చు కానీ వాళ్ళ ఆలోచన కరెక్ట్. అది ఎలాగో మన ఓటింగ్ రాదు, ఆ 40% 50% వాళ్ళ దగ్గర ఉంటుంది. ఇది తేలిగ్గా వచ్చే ఓటింగ్ తెలుగుదేశం పార్టీతో ఉంది. దీన్ని పోచి చేద్దాం మనం.
అపోజ్ చేయడానికి అనేక ఆయుధాలు వాడుకోవచ్చు, వాళ్ళు అనుకూలంగా కూడా వాడుకోవచ్చు. అండ్ డెఫినెట్గా కనపడే సిచ్యువేషన్ 2029లో భారతీయ జనతా పార్టీ మేజర్ రోల్ ఇవాళ తెర వెనుక నడుపుతుందండి తోలుబొమ్మలాట. వచ్చేసారి తెర ముందు నడిపించే అవకాశం కూడా ఉందని అనుకోవచ్చండి.
ఓకే, దాని బిగినింగ్ రేపు ప్రభుత్వం ఏర్పడితే 1 year నుంచే స్టార్ట్ అవుతుంది అంటున్నారు.
ఇప్పుడు దాంట్లో ఉత్తర భారతీయ జనతా పార్టీ ఉంటుంది కదా ప్రభుత్వంలో, ఖచ్చితంగా ప్రభుత్వం 90% ఉంటుందనే భావిస్తున్నానండి, ఎంతమంది ఉన్నా.
రైట్, ఓకే okay okay.